మంగళగిరిలో ఎట్లా గెలుస్తాడో చూస్తాను నేను.
ఓకే, సరే. టీడీపీకి రాజీనామా చేయాల్సిన సిచ్యువేషన్ వస్తుంది.
టీడీ తెలుగుదేశం పార్టీ మేము గత రెండు వేల పద్నాలుగులో నాన్నగారు మేము అందరం పార్టీలో చేరాము. అవసరం లేదు, ఇసిరి బయట పడేస్తాను. రమ్మను లోకేష్ రమ్మను, ఎక్కడ ఎట్లా కొనుక్కోవాలి.
టీడీపీ సీనియర్ నేత రాయపాటి సాంబశివరావు కొడుకు రాయపాటి రంగారావు టీడీపీకి రాజీనామా చేయడం జరిగింది. ఆయన ప్రస్తుతం టీడీపీ రాష్ట్ర ఆర్గ
మంగళగిరిలో ఎట్లా గెలుస్తాడో చూస్తాను నేను. కొంచెం కూర్చోండి. నాకు వాళ్ళే, తర్వాత మీ మీడియా మీడియా మిత్రులు, అంతకంటే నాకు ఏం లేదు. పార్టీ సంగతి అంటారా, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన మంచి అభిమానం, ఆయన చేసే సంక్షేమాలు చాలా నెంబర్ వన్గా ఉన్నాయి. అది చాలా నెంబర్ వన్గా ఉన్నాయి. ప్రతి డైరెక్ట్గా వాళ్ళు జాగ్రత్తనే. వాళ్ళు కనుక పిలిస్తే నేను డెఫినెట్గా పోటీ చేస్తాను, లేకపోతే నా పని నేను నా వ్యాపారం నేను చూసుకుంటాను ఈ రోజు నుంచి.
మీరు ఒక్కళ్ళేనా లేకపోతే సార్ కూడా?
ఏమండి, సార్ విషయం వచ్చేటప్పటికి ఆయన ఎయిటీ ఫోర్ ఇయర్స్, ఆయనకి హెల్త్ బాగోట్లేదు, ఎక్కడికి వెళ్ళట్లేదు. ఆయన పాపం మల్టిపుల్ ఇష్యూస్ ఉన్నాయి, ఆయన చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు నేను నాకంటే నాకంటే ఆయన ఎక్కువ బాధపడుతున్నారు అన్ని విషయాల్లో. నేను ఎక్కడికి వెళ్ళను, నాకు ఓపిక లేదు, నేను ఎక్కడికి వెళ్ళను. వెళ్తే ఒక్కొక్కసారి ఉంటే నెల రోజులు ఇక్కడే ఉంటారు, ఒకసారి హైదరాబాద్లో ఉంటారు, డాక్టర్ చెకప్ అంతవరకే. అంతమించి ఆయన ఇంకేమీ చేయట్లేదు. అది ఇది నా నిర్ణయం అండి. ఓకే.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.